నువ్వు సరైపోతే అంతా సరైపోద్ది. Every problem will be settled అంతే. నువ్వు దేవునితో సరైన సహవాసం కలిగి ఉంటే ప్రతిదీ కూడా సరి చేయబడు. దేవుడే సరి చేసుకుంటూ వచ్చేస్తాడు అంతే. ఆమేన్, హల్లెలూయా. నువ్వు కప్ప గంతులేసావా, పిచ్చి పిచ్చి ఆశలేసావా, నీ విషయంలో దేవుడు మౌనం అవుతాడు. ఇక నువ్వు ఎన్ని తిప్పలను పడు, నో ఛాన్స్. నువ్వు ఎన్ని సంఘాలను మారు, ఆ పాస్టర్ గారు పోతే ఏదో చెప్తాడంట, ఈ పాస్టర్ గారి దగ్గర పోతే ఏదో చెప్తాడంట, ఆ చర్చికి వెళ్తే అది జరిగిందట. అసలు నీకు ఏది జరగదు, నువ్వే పెద్ద దరిద్రం. నీ ఆలోచన మారితే ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయి, సెట్ అయిపోతాయి. ఈరోజు ఎట్ట తగలడ్డారండి క్రైస్తవులు, నాకు అర్థం కావట్లేదు. వాక్యం ఏం అర్థం చేసుకుంటున్నారు అసలు? వాక్యం ఏం నేర్చుకుంటున్నారు? యూట్యూబ్లో పోతే ఎంతమంది ప్రసంగాలండి. అసలు వారం వారం ఏదో ఒక సందర్భం వాక్యం వినబడుతున్నదిగా. ఎంతగా చెప్పినా కూడా నీ పాపిష్టి ఆలోచన, నీ పనికిమాల ఉద్దేశం మార్చుకోవెందుకు? దేవుడు దుఃఖపడుతున్నాడు, దేవుడు మౌనమైపోయాడు, దేవుడు నీకు దూరం అయితే నిన్ను ఎవరు కాపాడగలరు? ఏ మాంత్రికుడు తప్పించగలడు? ఏమండి, బైబిల్లో సౌలు అనే రాజు ఉన్నాడు. దేవునికి ఇష్టంగా నడిచేటప్పుడు మాంత్రికుల్ని, జ్యోతిష్కుల్ని, చిల్లంగితనం గల వాళ్ళని దేశంలో కూడా అలగొట్టేశాడు. రే ఇటు మొత్తం బంద్ చేసేయండి, వాళ్ళకాడ ఎవరు వెళ్ళినా కూడా మామూలు ఉండదు, దేవుని మందిరానికి వెళ్ళాలి అంతే. మొత్తం క్లోజ్ అయిపోయింది. దేవుని మాటను తొంగలో దొక్కి నడిచాడు, తేడా పడ్డాడు మనిషి. దేనికోసం పరిగెత్తాలి దానికోసం పరిగెత్తున్నాడు, పనికి మాల వాడు పరిగెడుతున్నాడు, దావీదుని చంపడానికి పరిగెడుతున్నాడు. తేడా పడిపోయింది నడక, పరుగు. చివరికి చేసేది ఏమి లేక ఆయనకి సామేలు పాస్టర్ గారు అంటే నమ్మకం. ఏంది మన నమ్మకాలు తగలడా? ఏంటి నాకు ఈ పాస్టర్ గారు అంటే బో నమ్మకం అండి, ఈయన చెప్తే అంతే సంగతి. ఏంది అంతే సంగతి. ఇక దేవుడు మాట్లాడి ఆడతా. సరే, సేవకుల మీద నమ్మకం ఉంచడం తప్పు. దేవు దేవుడు చెప్పాడు సేవకుల మీద కూడా నమ్మకం ఉంచాలి, కానీ బుద్ధిహీనమైన ఆలోచనలు కలిగి ఉండకూడదు. ఇక సామేలు పాస్టర్ గారు లేడు, కర్ణ పిశాచములు గల ఆమె దగ్గరికి వెళ్ళి ఈతను దొంగసాటు పోయాడు, ఈయన రాజు అని ఆమెకు తెలిసి కంగారు పడితే నువ్వే కంగారు పడొద్దు, నేను నీతో అవసరం ఉండి వచ్చాను, ఏం లేదు, మా పాస్టర్ గారు సామేలు గారిని బయటికి రప్పించు. బయటికి రప్పించింది ఆమె ఉపయోగం ఏముంది? బతికాడు చచ్చాడా? బతికాడ చచ్చాడా? మాట్లాడండి, బతికాడు చచ్చాడా? చచ్చాడు. అటు చచ్చాడు, తన కత్తి మీద తాను దూకి చచ్చాడా? మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాడు కదా, అదిగో అచ్చం సామేలు పాస్టర్ గారు లాంటి వ్యక్తి బయటకు వచ్చాడు కదా.
మరి ఏదో మేలు జరగాలిగా. నేను మరలా చెబుతున్నాను, బలహీనమైన ఆలోచనలు తావిచ్చి జీవితాల్ని భక్తిని పాడు చేసుకోకండి. నేను మరలా చెబుతున్నా, దేవుడు పదే పదే మాట్లాడుతున్నాడంటే అటువంటి వాళ్ళు ఇంకా ఇంకా ఉన్నారు సంఘంలో. అసలు ఆ దరిద్రం పోలే, అందుకని దేవుడు మాట్లాడుతు. నువ్వు మారావా ఈ ప్రసంగాలు కూడా మారిపోతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు మారినంతకాలం దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఆ నీవు మారినంత కాలం, నేను మారినయ్య గారు ఇప్పుడు అట్లేనన్న స్తోత్రం హల్లెలూయా పక్కన పెట్టేసి అటువంటి వాడికి తావికొని జాగ్రత్త పడు. మారినోడి పక్కన ఉన్నాడు, మారని పక్కన ఉంది, ఆమె కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను మారానయ్య గారు, ఒకప్పుడు అట్ట చేశాను కానీ ఇప్పుడు అట్ట చేయట్లేదు, బా బాగానే ఉంటే స్తోత్రం, జాగ్రత్త పడు, దేవుడు హెచ్చరిస్తున్నాడు. అటు వాడికి తావి ఇవ్వకూడదు. మన మనుషులం కదా, బలహీన పడుతుంటాం. కనుక ముందుగా దేవుడు మాట్లాడుతాడు. మంచిదేగా మాట్లాడటం, మంచిదేగా. తింటే మంచిదా, తినబోతే మంచిదా? నేను ఆల్రెడీ తినేసానండి, నిన్నే తిన్నాను, ఇప్పుడు ఎందుకులే అంటావా? ఏ రోజుకి ఆ రోజు చేస్తుంటావు. బో మాత్రం ఏ రోజుకి ఆ రోజు కావాలి. ఇక ఎప్పటికప్పుడు దేవుడు మాట్లాడుతుంటే ఆ పొద్దుత్మన అయ్యేనా, మరి ఏం చెప్పాలి నీకు? నీకేం చెప్పాలి? నీ బతుకెరిగినోడు నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాకేం తెలుసా, నీ ఇంటికి వచ్చి నేను చూస్తున్నానా? లేకపోతే బజార్ బజార్కి మా వాళ్ళు ఏం చేస్తున్నా సీసీ కెమెరా పెట్టి చూస్తున్నానా చెప్పడానికి? లేకపోతే ఎవరు నాకు వచ్చి గొడవ సమ సమర్థున్నారా అయ్యగారు ఎట్లా ఉంటున్నారు అయ్యగారు, ఆదివారం ఏకి పడేసాయి ఏంటి ఏకే బాడీ సెవెన్ do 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 కాల్చి పడే ఎవడు చెప్తున్నాడు నాకు? అటువంటి ప్రసంగాలు చేస్తే ఉపయోగం లేదు సంగతి నాకు తెలుసు, నాకు అయ్యేం అవసరం లే. నీ స్థితిని బట్టి మాట్లాడుతున్నాడు దేవుడు. ముఖం నల్ల పెట్టుకుంటే ఇంకా నల్లగా ఏదో కొడతాడు దేవుడు, మాసిపోద్ది బతుకు. కాస్త ముఖంలో కళ వచ్చింది అనుకో, జీవితం వెలుగు వస్తుంది, జీవితాలు మారుతాయి, బతుకులు వెలిగించబడతాయి. నీకు అర్థమయ్యే వాళ్ళు మాట్లాడుతున్నా, అందుకని కొంచెం నొప్పిగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ట్యాబ్లెట్లు ఇత్తి పని చేయట్లే, ఇంజక్షన్ పని చేయాలి, ఆపరేషనే. మరి కణితం బాగా ముదిరింది, మరి కొయ్యిపోతట, కొయ్యిపోతే కష్టం కదా, పేలింది అనుకో సత్తం. అది నా బాధ. అలాగే జాగ్రత్త, దేవుని ముఖాన్ని మరుగు చేసే పరిస్థితి మనకు ఉండకూడదు. దేవుని ముఖం మరుగైతే ఏమవుద్ది? చూడండి ఒకసారి యెషయా కీర్తన పుస్తకం, కీర్తనలు యాభై అధ్యాయం. దావీదు గారు పాపం చేసిన తర్వాత ఆ సంగతుల గురించిన ప్రస్తావన భాగంలో ఆసాపు కీర్తన యాభయో కీర్తనలో ఓ చక్కని మాట మనకు కనబడుద్ది. పన్నెండవ వచనం, యాభై పన్నెండు, లోకమును దాని పరిపూర్ణతయు నావే, నేను ఆకలిగొని నన్ను నీతో చెప్పను. ఇంకా కీర్తనల పుస్తకంలోని ఇంకో మాట, కీర్తనాకారుడైన దావీదు గారు చేస్తారు ప్రార్థన. కీర్తనల పుస్తకం ఎందాక నీవు మాకు మొఖాన్ని దాచి పెడతావయ్యా అని కీర్తనకారుడు పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు, నిత్యం మరచేదేవా? నాకెంతకాలం విముఖుడై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడై ఉందును? ఎంతవరకు నా శత్రు నా మీద నన్ను తన్ను హెచ్చించుకొనును ప్రభా? ఎంతకాలం అయ్యా, ఎంతకాలం అంటే దావీదు గారు చేసిన పాపను బట్టి దేవుడు కామైపోయాడు. ఏం మాట్లాడతలే, ఏం మాట్లాడతలే, ఏం మాట్లాడతలే, ఏం మాట్లాడతలే. దావీదు గారికి అర్థమైపోయింది దేవుడు ఏం మాట్లాడతలేదని. ఇప్పుడు ఏడుతున్నాడు, ప్రభా ఏంది సంగతి, ఏంది సంగతి ఏడుతున్నాడు దేవుని దగ్గర. మన పాపాలు ఆయన ముఖాన్ని మరుగు చేస్తే ఆయన ఏం మాట్లాడు. ఒకవేళ మాట్లాడినా నీకు అర్థం కాదు. ఇప్పుడు జరుగుతుంది అదే. ఒకవేళ మాట్లాడినా ఆయన శబ్దం నీకు అర్థం కాదు. నువ్వు గోడ అవతల ఉన్నావు, నేను అవతల ఉన్నా. కేకతే అంటే ఎవరు ఎవరు ఏంటంటే ఎవరెవరు నిన్నాను సార్ నీకు అర్థం కావట్లేదుగా. నీకు నీ ఆయనకి అడ్డుగా మోపబడుతున్న నీ పాపం. ఆయన ముఖం మరుగు చేయబడితే ఆయన ఏం చెప్పి నీకు అర్థం కాదు. దేవుడు మాట్లాడుతున్నా కూడా దేవుడు మాట్లాడుతున్న సంగతి నీకు అర్థం కాదు. నష్టపోతావు, ఇబ్బంది కొని తెచ్చుకోవద్దు, తేడా పడే పరిస్థితులు చేసుకోవద్దు. దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటే మన జీవితం, మన కుటుంబం, మన పిల్లలు, మన సంఘం, మన గ్రామం దేవునికి ఆ దేవుని ఎదుట ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక.